Power star Pawan Kalyan నటిస్తున్న ఓజీ సినిమా షూటింగ్ లో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. ముంబైలో జరుగుతున్న షెడ్యూల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరణలో అనూహ్య పరిణామం జరిగింది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమా షూటింగ్ ముంబైలో జోరుగా సాగుతోంది. ఈ పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్ లో పవన్ తో పాటు విలన్ గా ఇమ్రాన్ హష్మి నటిస్తున్నారు. అయితే ఇమ్రాన్ ఈ షెడ్యూల్లో పాల్గొనలేకపోయారు. ఆయనకు ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో షూటింగ్ కు దూరంగా ఉన్నట్లు సమాచారం. ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తుండగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. తమన్ సంగీతం సమకూరుస్తుండగా డివివి ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్రం త్వరలో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. తమిళ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో సినిమా థియేటర్లలో ఆశించిన స్పందన రాకపోయినా ఇప్పుడు OTTలో సందడి చేయడానికి సిద్ధమైంది. ఈ సినిమా ఎప్పుడు ఎక్కడ స్ట్రీమింగ్ కానుంది, ప్రేక్షకులను మెప్పిస్తుందా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్య హీరోగా కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో తెరకెక్కిన రెట్రో చిత్రం థియేటర్లలో ఆశించిన విజయాన్ని సాధించలేకపోయింది. అయితే ఈ సినిమా ఇప్పుడు OTTలో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. నెట్ఫ్లిక్స్ లో మే 31న స్ట్రీమింగ్ కావాల్సిన ఈ చిత్రం ఒక్కరోజు ముందుగా మే 30 నుండి ప్రసారం కానుంది. థియేటర్లలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయిన ఈ సినిమా OTTలో మాయాజాలం చేస్తుందని నిర్మాతలు ఆశిస్తున్నారు. పూజా హెగ్డే హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో జోజు జార్జ్, జయరాం, నాజర్ కీలక పాత్రలో కనిపించారు. సంతోష్ నారాయణ్ సంగీతం సమకూర్చిన ఈ సినిమా OTT ప్రేక్షకులను ఎంతవరకు ఆకర్షిస్తుందనేది ఆసక్తికరం. సూర్య అభిమానులు, సినీ ప్రియులు ఈ చిత్రం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. రెట్రో OTTలో హిట్ కొడుతుందా లేక థియేటర్ ఫలితమే పునరావృతమవుతుందా చూడాలి.
ஆசை பட வச்சான் ஆள விழ வச்சானே.
శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ నాగార్జున కాంబినేషన్ లో రూపొందుతున్న కుబేరా సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్ర ఆడియో లాంచ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారు. చెన్నైలో జరిగే ఈ ఈవెంట్ లో ఆసక్తికర విశేషాలు ఆవిష్కృతం కానున్నాయి. Tollywood లో సెన్సేషనల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న కుబేరా చిత్రం ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేపుతోంది. ధనుష్, అక్కినేని నాగార్జున హీరోలుగా నటిస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో తెలుగు, తమిళం, హిందీ భాషల్లో విడుదల కానుంది. రష్మిక మందన్న కీలక పాత్రలో కనిపించనుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ అభిమానులను ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ఆడియో లాంచ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తోంది. చెన్నైలోని శ్రీ సాయిరామ్ ఇన్స్టిట్యూట్ లో జూన్ 1న జరిగే ఈ కార్యక్రమంలో ప్రముఖులు పాల్గొననున్నారు. ఈ ఈవెంట్ లో సినిమాకు సంబంధించిన కొత్త అప్డేట్స్, టీజర్ లేదా పాటల విడుదల అవకాశం ఉందని సమాచారం. సినిమా జూన్ 20న విడుదలకు సిద్ధమవుతుండగా ఈ ఆడియో లాంచ్ ఈవెంట్ సినిమాపై అంచనాలను మరింత పెంచనుంది.
எண்ணம் போல் வாழ்க்கை. எண்ணம்.